మన రైల్లో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పర్మిట్. ఈ విధంగానే మనమైతే ఇప్పుడు ఇక్కడికైతే వచ్చేసాము. ఆంధ్రప్రదేశ్ అంటే చూడండి, ఆంధ్రప్రదేశ్ భవన్ ఎక్కడ? ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ భవన్. ఇక అటువైపు అయితే తెలంగాణ భవన్. ఈ ప్రదేశానికైతే మనం వచ్చేసాము. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే మన వాళ్ళు ఉన్నట్టు, తెలంగాణ అంటే మన వాళ్ళు ఉన్నట్టు. ఇట్లాంటి ప్రదేశానికి వస్తే ఎంతోమంది మన వాళ్ళుగా కనిపిస్తూ ఉంటారు, తెలుగు మాటలు అనేవి వినిపిస్తాయి. అలా ఇక్కడ ఎవరన్నా ఉంటా కనిపిస్తారేమో, కలిసి మాట్లాడదాము అని అయితే ఇక్కడికి వచ్చాను నేను. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ వచ్చినందుకు, చాలా చాలా హ్యాపీగానే ఉంది ఇక్కడికైతే. చూసారుగా, ఇలా ఇవన్నీ తెలిసిన ముఖాలుగా, తెలిసిన వాళ్ళుగా ఈ ఆంధ్రప్రదేశ్ భవన్, తెలంగాణ భవన్ ఈ ప్రదేశానికి వితౌట్ పొల్యూషన్గా అయినా మనం మన పయనంలో ఈ కనిపించాయి కాబట్టి ఇక్కడికి వచ్చేసాము. మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లోని save water save earth solution to pollution అంటూ ఈ ప్రదేశాలకు కూడా మనమైతే వచ్చేసాం. చాలా హ్యాపీ హ్యాపీ నాకైతే. ఇలాంటి ప్రదేశాల్లో మన వాళ్ళు ఎవరన్నా కలిస్తే మాట్లాడేందుకు చాలా సంతోషంగా ఉందండి.